It is easy. I don't have to.
సప్త సాగరాలు దాటి అనే ఒక్క సినిమాతో తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో ఒక రేంజ్లో గుర్తింపు తెచ్చుకొని కుర్రాళ్ళందరి క్రష్ లిస్ట్లో ఇప్పుడు టాప్లో ఉంది Rukmini Vasanth. రుక్మిణి చేసింది తక్కువ సినిమాలే అయినా ప్రతి సినిమాలోనూ తన పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకుని ఎక్స్పోజింగ్కి దూరంగా ఉంటూ ఇప్పుడు వరుస సినిమా ఆఫర్స్తో ఫుల్ బిజీ అయిపోయింది. అయితే ఈ మధ్య కాంతారా సినిమాతో మన ముందుకొచ్చి తన యాక్టింగ్తో అందరినీ ఆకట్టుకున్న ఈ కన్నడ బ్యూటీ మన దేశం కోసం పాకిస్తాన్తో పోరాడి ప్రాణాలు విడిచిన ఒక ఆర్మీ ఆఫీసర్ కూతురని మీలో ఎంతమందికి తెలుసు? అసలు ఎవరా ఆర్మీ ఆఫీసర్? ఆయన ఎలా చనిపోయారు? తండ్రి చనిపోయాక రుక్మిణి ఫ్యామిలీ పరిస్థితి ఎలా మారింది? ఆర్మీ ఆఫీసర్ అవ్వాలనుకున్న రుక్మిణి సినిమా హీరోయిన్ గా మారడానికి కారణం ఎవరు? జూనియర్ ఎన్టీఆర్ గురించి రుక్మిణి చెప్పిన సంచలన విషయాలేంటి? రుక్మిణి ఇప్పుడు నిజంగానే ఆ స్టార్ హీరోతో డేటింగ్ చేస్తోందా అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో రుక్మిణి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. Rukmini Vasanth late colonel Vasanth Venugopal గారి కూతురు. 1967 మార్చి 25న కర్ణాటకలోని బెంగళూరులో జన్మించారు. ఇక ఈయన తల్లి ప్రఫుల్ల గారు కాగా తండ్రి పేరు ఎన్కే వేణుగోపాల్. వసంత్ గారి తండ్రి తన వ్యాపారం కోసం కర్ణాటకలోని ఉడిపి, షిమోగా, బెంగళూరు ఇలా తిరుగుతూ ఉండేవారు. దాంతో వసంత్ గారి కుటుంబం కూడా ఆయనతో పాటే తిరుగుతూ ఉండాల్సి వచ్చింది. ఇక ఉడిపి, షిమోగా, బెంగళూరులోని స్కూల్స్ లో తన స్కూలింగ్ ని పూర్తి చేసుకున్న వసంత్ గారికి చిన్నప్పటి నుండి ఆర్మీలో చేరాలని చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఆ ఇంట్రెస్ట్ తోని ఆయన ఆర్మీ ఉద్యోగానికి అప్లై చేసి అందుకు ఆయన తగ్గ అన్ని టెస్టుల్లోనూ ఆయన పాస్ అయ్యారు. అలా ఆయన 1988లో డెహ్రాడూన్లోని ఇండియన్ మిలిటరీ అకాడమీలో చేరారు. ఇక ఆ తర్వాత 1989 జూన్ 10న 9వ బెటాలియన్ మరాఠా లైట్ ఇన్ఫాంట్రీలో సెకండ్ లెఫ్టినెంట్ గా కమిషన్ అయ్యారు. అలా 1991 జూన్ 10న లెఫ్టినెంట్ గా, 1994 జూన్ 10న కెప్టెన్ గా, 2000 జనవరి 14 మేజర్, 2004 డిసెంబర్ 16న లెఫ్టినెంట్ కల్నల్ గా బాధ్యతలు నిర్వహించారు. అలాగే 2006 అక్టోబర్ 28న 9 మరాఠా లైట్ ఇన్ఫాంట్రీ యొక్క కమాండింగ్ ఆఫీసర్ గా బాధ్యతలు చేపట్టారు. ఇక వసంత్ వేణుగోపాల్ గారు భరతనాట్యం డాన్సర్ అయిన సుభాషిణి గారిని పెళ్లి చేసుకోగా వీరికి రుక్మిణి మరియు యశోద అనే ఇద్దరు కూతుళ్లు కూడా ఉన్నారు. నా సైనికులు ఎక్కడికి వెళ్తారో నేనక్కడికి వెళ్తానని ఎప్పుడూ చెప్పే వేణుగోపాల్ గారు 2007 జులై 31న జమ్మూ కాశ్మీర్లోని ఉరి సెక్టర్లో లైన్ ఆఫ్ కంట్రోల్లో డ్యూటీలో ఉన్నప్పుడు 8 మంది పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడికి ప్రయత్నించారు. ఇక ఈ విషయం ముందే ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకున్న వేణుగోపాల్ గారు తనే సెర్చ్ అండ్ డిస్ట్రాయ్ ఆపరేషన్ నడిపి ఉగ్రవాదుల్ని చూసిన వెంటనే ఆయన తన సైనికులతో కలిసి టాక్టికల్ పొజిషన్లు తీసుకుని క్లోజ్ క్వార్టర్ కాంబాట్ లో ఒక ఉగ్రవాదిని చంపారు. దాంతో రెండు వైపులా కాల్పులు మొదలవ్వగా వేణుగోపాల్ గారు తన ఒంట్లో బుల్లెట్లు దిగి రక్తం కారుతున్నా అవేం పట్టించుకోకుండా మిగిలిన ఉగ్రవాదులు తప్పించుకోకుండా ఎస్కేప్ రూట్లని బ్లాక్ చేసి ఉగ్రవాదులందరినీ కాల్చేశారు. ఆ తర్వాత బుల్లెట్లు తగిలి తీవ్రంగా రక్తం పోవడం వల్ల వేణుగోపాల్ గారు 2007 జులై 31న వీరమరణం పొందారు. ఆయన చూపిన ధైర్య సాహసాలకి గుర్తుగా మన ప్రభుత్వం ఆయన మరణానంతరం అశోక చక్ర అవార్డుని కూడా ఇచ్చింది. ఇక ఈ అవార్డుని అందుకున్న మొట్టమొదటి కర్ణాటక ఆఫీసర్ వేణుగోపాల్ గారే కాగా 2008 రిపబ్లిక్ డే సందర్భంగా అప్పటి రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ చేతుల మీదుగా వేణుగోపాల్ గారి భార్య సుభాషిణి అశోక చక్ర అవార్డుని అందుకున్నారు. భర్త మరణం తర్వాత సుభాషిణి గారు వసంతరత్న ఫౌండేషన్ ఫర్ ఆర్ట్స్ అనే ఫౌండేషన్ ని స్థాపించి యుద్ధంలో అమరులైన జవాన్ల భార్యలకి వారి సైనిక కుటుంబాలకి కొంత సహాయం చేస్తున్నారు. ఇక తండ్రి చనిపోయినప్పుడు రుక్మిణి వయస్సు కేవలం 10 సంవత్సరాలు అవ్వడంతో ఆమె తన తండ్రితో సరిగ్గా టైం స్పెండ్ చేయలేకపోయింది. ఇక రుక్మిణి చదువు విషయానికొస్తే ఆమె తన స్కూలింగ్ ని army school, air force school మరియు సెంటర్ ఫర్ లెర్నింగ్ లో కంప్లీట్ చేసింది. ఆ తర్వాత బెంగళూరులో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసింది. అయితే రుక్మిణికి మొదటి నుండి సినిమాలంటే చాలా ఇష్టం ఉండేది. అలాగే తన తండ్రిలాగా ఆర్మీ ఆఫీసర్ అవ్వాలని కూడా ఆమె కోరిక ఉండేది. కానీ తల్లి సలహా వల్ల ఆమె ఆర్మీలోకి వెళ్ళలేదు. అయితే సినిమాల మీద రుక్మిణికి రోజు రోజుకి ఇష్టం పెరిగిపోవడంతో ఆమె లండన్ కి వెళ్లి అక్కడున్న Royal Academy of Dramatic Arts లో యాక్టింగ్ నేర్చుకుంది. ఇక అక్కడే ఆమె కొంతకాలం థియేటర్స్ ట్రైనింగ్ కూడా నేర్చుకుంది. ఇక ఆమె తల్లి ఎలాగో భరతనాట్యం డాన్సర్ కాబట్టి రుక్మిణి కూడా భరతనాట్యం నేర్చుకుంది. అదే ఆమెకి కాంతారా సినిమాలో ఉపయోగపడింది. రుక్మిణి యాక్టింగ్ అండ్ డాన్స్ నేర్చుకున్నాక ఆమె చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ సినిమాల్లో కూడా ట్రై చేయడం మొదలుపెట్టింది. ఇక అప్పుడే ఆమెకి బీర్బల్ ట్రయాలజీ అనే సినిమాలో హీరోయిన్ గా ఛాన్స్ వచ్చింది. అయితే ఆ సినిమా ఒక క్రైమ్ థ్రిల్లర్ కావడం, రుక్మిణి క్యారెక్టర్ కి అంతగా స్కోప్ లేకపోవడంతో ఆ సినిమా వల్ల రుక్మిణికి ఏమంత మంచి జరగలేదు. దీని తర్వాత ఆమె తనకి తెలిసిన ఫ్రెండ్స్ సహాయంతో హిందీలో కూడా ట్రై చేయగా అప్ స్టార్స్ అనే హిందీ సినిమాలో ఒక చిన్న రోల్లో నటించే ఛాన్స్ దక్కింది. ఇక ఈ సినిమా 2019లో రిలీజ్ అవ్వగా ఇది ఆమెకి అంతగా పేరేం తెచ్చిపెట్టలేదు. దాంతో మంచి సినిమా, తనకి మంచి గుర్తింపు తెచ్చే సినిమా కోసం రుక్మిణి వెయిట్ చేసింది. అయితే ఆ మధ్యలో ఆమెకి ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ ద్వారా కొన్ని సినిమా అవకాశాలు వచ్చాయి. కానీ ఆయా సినిమా వాళ్ళు ఆమెను అవకాశం పేరుతో వాడుకోవాలని ట్రై చేశారు. దాంతో ఆమె ఆ సినిమాల నుండి బయటికి వచ్చేసింది. అలా ఆమె దాదాపు 3 సంవత్సరాలు సినిమాలేం చేయకుండా ఖాళీగానే ఉంది. ఆ తర్వాత కన్నడ ఇండస్ట్రీలోని హీరోల్లో స్టార్ అయిన రక్షిత్ శెట్టి తను తీయబోతున్న కొత్త సినిమాలో హీరోయిన్ they main role కావడంతో ఆ రోల్ కోసం ఆడిషన్స్ నిర్వహించాడు. ఇక ఈ విషయం తెలుసుకున్న రుక్మిణి అక్కడికి వచ్చి ఆడిషన్ ఇవ్వగా రక్షిత్ శెట్టికి ఆమె యాక్టింగ్ బాగా నచ్చడంతో ఆ సినిమాలో రుక్మిణినే హీరోయిన్ గా ఫిక్స్ చేశాడు. ఆ సినిమాని సప్తసాగర దాచే ఎల్లో, తెలుగులో సప్తసాగరాలు దాటి అనే పేరుతో 2023లో 2 పార్ట్స్ గా రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. దాంతో రుక్మిణికి తెలుగు, తమిళ, కన్నడలో మంచి ఫాలోయింగ్ పెరిగి ఆమెకి వరుస సినిమా అవకాశాలు రావడం మొదలయ్యాయి. ఇక ఈ సినిమాల తర్వాత ఆమె బనదరయ్యల్లి, భాగీరా, భారతీ రణగల్ వంటి కన్నడ సినిమాలు చేసి నిఖిల్తో కలిసి చేసిన అప్పుడో ఇప్పుడో ఎప్పుడో సినిమాతో రుక్మిణి తెలుగులోనూ ఎంట్రీ ఇచ్చింది. ఇక ఈ సినిమాల ద్వారా రుక్మిణి తమిళ్ ఇండస్ట్రీలో కూడా ఎంట్రీ ఇచ్చి విజయ్ సేతుపతితో, ఎస్ శివకార్తికేయన్తో మద్రాసి సినిమాలు చేసి అక్కడ కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక రీసెంట్ గా రిషబ్ శెట్టితో కలిసి కాంతారా చాప్టర్ 1 సినిమాలో నటించిన రుక్మిణి ఈ సినిమాలో హీరోయిన్ గానే కాక సినిమాలో చాలా ఇంపార్టెంట్ రోల్ చేసి తన ఫ్యాన్స్ అందరినీ సర్ప్రైజ్ చేసింది. రుక్మిణి ప్రస్తుతం యష్ తో టాక్సిక్ అనే పాన్ వరల్డ్ సినిమా చేస్తూ జూనియర్ NTR Prashant Neel కాంబోలో రాబోతున్న డ్రాగన్ మూవీలో కూడా రుక్మిణి హీరోయిన్ గా నటిస్తోంది. ఇవే కాక ఇప్పుడు రిలీజ్ అయిన కాంతారా సినిమా ఎఫెక్ట్ తో రుక్మిణిని వెతుక్కుంటూ హిందీ ఇండస్ట్రీ నుండి కూడా అవకాశాలు వస్తున్నాయి. ఇక ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రుక్మిణి తన ప్రైవేట్ లైఫ్ ని చాలా సీక్రెట్ గా ఉంచుకుంటుంది. ఆమెకి ఇప్పటివరకు బాయ్ ఫ్రెండ్ లేడు. కానీ సప్త సాగరాలు దాటి సినిమా టైంలో రుక్మిణి రక్షిత్ శెట్లు ప్రేమలో పడ్డారని, ప్రెసెంట్ వాళ్ళిద్దరూ డేటింగ్ లో ఉన్నారని కొన్ని రూమర్స్ వచ్చాయి. ఇక ఆ తర్వాత ఆ ఇద్దరు కొన్ని ఈవెంట్స్ అండ్ పార్టీస్ లో కలిసి కనబడడంతో వీళ్ళు నిజంగానే లవ్ లో ఉన్నారని అందరూ అనుకున్నారు. ఇక ఈ విషయంలో నిజమేమీ లేదని, అవన్నీ కేవలం రూమర్సే అని రుక్మిణి టీమ్ మీడియాకి చెప్పి ఆ న్యూస్ కి బ్రేక్ వేసేసింది. ఇక రుక్మిణి అందరూ హీరోయిన్స్ లాగా సినిమాల్లో ఎక్స్పోజింగ్ చేసే టైప్ కాదు. స్టోరీలో తన క్యారెక్టర్ కి ఇంపార్టెన్స్ ఉండి ఆ క్యారెక్టర్ తనకి ఇబ్బందికరంగా లేకపోతేనే ఆమె ఆ సినిమాల్లో చేస్తుంది. రుక్మిణి ఏ ఎక్స్పోజింగ్ చేయకుండా ఎన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉంటుందో చూడాలి మరి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.